సో అందరికీ good morning. So already first of all 7:45 అయింది మనం.
అనౌన్స్ చేస్తున్నారు, వినండి.
Okay, thank you. ఇప్పుడు 7:45 అయింది ఆల్రెడీ. సో మనం చాలా లేట్లో ఉన్నాము ప్రోగ్రామ్కైనా, ఎందుకంటే ఫారెస్ట్లో అంత అర్లీగా వెళ్తేనే అంత మంచిగా ఉంటుంది అనేది మన ఎక్స్పీరియన్స్. సో ఈరోజు మనం ఇక్కడ లంకమల్ల ట్రెక్కి అందరం గెదర్ అయినాము. ఆల్రెడీ మీ అందరంకి రిజిస్ట్రేషన్ కూడా మీరు చేసింటాడు. సో మీరు లంకమల్ల ఈరోజు లంకమల్ల టెంపుల్ వరకు వెళ్ళి అక్కడ నుంచి ఒక వాటర్ బాడీ, ఒక హాఫ్ కిలోమీటర్ ఒక వాటర్ బాడీ ఉంటుంది, లంకమల్ల టెంపుల్ ఉంటుంది, వాటర్ ఫాల్ ఉంటుంది. సో ఇక్కడ నుంచి దాదాపు ఒక 4 to 4.5 kilometre వరకే ఉంటుంది ట్రెక్. సో మనం రఫ్లీ 2 అవర్స్ అనేది టైం మనం స్పెండ్ చేయాల్సిందే. ఎందుకంటే ఫారెస్ట్లో మెయిన్గా వాకింగ్ అనేది ఓన్లీ వాకింగ్ ఆబ్జెక్టివ్, ఇది మార్నింగ్ వాక్ లాగా లేకుండా దాని నేచర్ గురించి కూడా మనం అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ కూడా మీరు బ్యానర్లో చూస్తున్నాడు అనేది ఒక Kadapa native forest restoration project అనేది ఈ సంవత్సరం 21st మార్చ్కి వరల్డ్ ఇంటర్నేషనల్ ఫారెస్ట్రీ డే రోజులో మేము స్టార్ట్ చేయడం జరిగింది. అంటే దానికి ఉద్దేశం మెయిన్ ఏమంటే, మనకు స్థానిక జాతి చెట్లు కానీ ఏదైనా పెంచితే కానీ నేచర్లో స్థానిక జాతి గురించి మనకు అవగాహన లేకుండా మనం నేచర్ గురించి ఏదైనా చేస్తే దానికి పాజిటివ్ ఎఫెక్ట్ ఉంటాయా లేదా అని కూడా మనం చెప్పలేం. సో ఈరోజు కూడా మనం ఇక్కడికి గెదర్ అయినాము. మీరు కూడా ఖచ్చితంగా ఏం చూడాల్సిందే, ఫారెస్ట్లో అంటే ఎన్ని రకాల ట్రీస్ ఉన్నాయి, ఏమేమి ట్రీస్ ఉన్నాయి, దాంట్లో మనం ఏమైనా అర్థం చేయగలుగుతాము, ఐడెంటిఫై చేయగలుగుతాము. ఎందుకంటే ఆ ట్రీస్ మనం ఫారెస్ట్కి బయట ఎప్పుడు పోయి అని పెంచితేనే అప్పుడు రకరకాల పూల మొక్కలు కానీ నర్సరీలో ఆర్నమెంటల్ ప్లాంట్స్ కానీ పెంచుతాము. బట్ ఫారెస్ట్లో ఉండే ట్రీస్ అంటే ఈ ఏరియాలో ఏం ట్రీ ఉండింది యాక్చువల్గా నేచురల్గా మనం క్లియర్ చేసినాకే ముందు ఏం ట్రీస్ ఉండింది, వెజిటేషన్ ఎలా ఉండింది అనేది ఆ ట్రీస్కే మాత్రం మనకు అవగాహన ఉంటే అప్పుడు మాత్రం మనం ఓవరాల్ నేచర్కి సపోర్ట్ చేయగలుగుతాము. ఎందుకంటే బర్డ్స్ కానీ, బటర్ఫ్లైస్ కానీ, ఇన్సెక్ట్స్ కానీ, లేదంటే వేరే రెప్టైల్స్ కానీ ఖచ్చితంగా ఏదో ఒకటి చెట్టు నాటితే దానివల్ల అడ్వాంటేజ్ ఉంటుంది అనేది ఉండదు. ప్రతి అనేది ఒక ఈకో సిస్టమ్, ఇది ఒక స్పీసీస్కి ఒక లింకప్ ఉంటుంది. ఇప్పుడు ఇది ట్రీ ఉన్నాయి, ఈ ట్రీకైనా చాలా ఇది ఎగిస ట్రీ అనుకుంటాం. సో ఎగిస ట్రీ అనేది దీనికి ఎంత కాంప్లెక్స్ ఉంటుంది అంటే దీని మీద హండ్రెడ్స్ ఆఫ్ బుక్స్ మనం రాయొచ్చు. ఎందుకంటే ఒక నేచురల్ ఈకో సిస్టమ్కి మనం వస్తేనే ఇక్కడికైనా ఈ ట్రీ గురించైనా ఎక్స్ప్లెయిన్ చేయాలని ఒక 2 hours, 3 hours, 4 hours అనేది టైం పడుతుంది. సో కాంప్లికేటెడ్, సో కాంప్లెక్స్ అనేది ఈకో సిస్టమ్ ఉంటుంది. ఎందుకంటే కింద నుంచి ఫంగస్ రూట్స్లు ఉన్నాయి, రూట్స్లో ఫంగస్ ఉంటుంది, ఇన్సెక్ట్స్ ఉంటుంది, ఒకరి స్పీసీస్ ఒకరికి ఈ ట్రీకి ఆ ట్రీతో లింక్ ఉంటుంది అనేది ఒక ట్రీ ఒక ట్రీకి కూడా మాట్లాడుతుంది. మీరు కొన్నిసారి ఆ ట్రీ చనిపోయినా కూడా కింద నుంచి ఈ ట్రీ సప్లిమెంట్ అనేది సప్లై చేస్తుంది. అట్లాగా కూడా అనేది అసలు నేచర్లో మనం అండర్స్టాండ్ చేయలేనేటివి కూడా చాలా వరకే కాంప్లెక్స్ నెట్వర్క్స్ ఉన్నాయి. దాంట్లో మనం ఒక ట్రెడిషనల్ సెన్స్లో మాట్లాడితేనే మనం అర్థం చేస్తాం. కానీ when we come to forest అనేది మనం ఒకవేళ వాక్ చేయాలంటే ఒక 2 కిలోమీటర్స్, 3 కిలోమీటర్స్ మనం కళ్ళు మూసుకొని ఇయర్స్ క్లోజ్ చేసుకొని కూడా వాక్ చేసినా మార్నింగ్ వాక్ లాగా అయిపోతుంది. బట్ ఒక 5 మీటర్, 10 మీటర్ ఫారెస్ట్లో కూడా we can gain lot of experience. So ఆ ఆలోచనతోనే మీ అందరం ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఓన్లీ మార్నింగ్ వాక్ చేయాలంటే బయట గార్డెన్లో, పార్క్లో చాలా ఉన్నాయి. ఫారెస్ట్లోకి అంత ఇంటీరియర్ ఫారెస్ట్లోకి వచ్చి ఒక వైల్డ్ అనిమల్స్కి హోమ్కి వాళ్ళకి ఇంట్లోకి వచ్చి మనం సెన్సిటివ్ లేకుండా వాక్ చేస్తే అప్పుడు ఉద్దేశం ఫుల్ఫిల్ కాదు. అంటే ఎంజాయ్మెంట్ వరకే బాగుంటుంది, తినడానికి, పోవడానికి, రావడానికి, చూడడానికి అనేది బాగుంటుంది. కానీ ఒక మైండ్ చేంజ్ కావడానికి అనేది ఖచ్చితంగా ఆలోచన అయితే ఉండాల్సిందే. ఆలోచన లేకుండా మనుషుల్లో లేదు కదా. So if there is no mind, no human being అనేది మనం కూడా జంతువులాగా అయిపోతాం. సో ఖచ్చితంగా ఆ సెన్సిటివిటీతో మీరు ఈరోజు ట్రెక్ చేయండి. తర్వాత ఫారెస్ట్లో ఉండే మా స్టాఫ్ ఉంటాడు, మా ఫీల్డ్ ఆఫీసర్స్ ఉంటాడు, వాళ్ళందరూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఏదైనా మీకు డౌట్ ఉంటే ఈ ట్రీ ఏంది అని మీరు కూడా అడగచ్చు. ఖచ్చితంగా మీరు ఏదో ఒకటి ఇక్కడ అంటే మైండ్లోకి కూడా యాడ్ అయినటివి తీసుకుపోవాల్సిందే రిటర్న్గా అనేది మా ఎక్స్పెక్టేషన్స్.
సో ఇక్కడ సెకండ్ వైల్డ్ యానిమల్స్ కూడా ఇక్కడ రెగ్యులర్గా తిరుగుతూనే ఉంటుంది, స్లాత్ బియర్స్ కానీ లెపర్డ్స్ కానీ. సో ఖచ్చితంగా మీరు బాగా జాగ్రత్తగా ఉండాల్సిందే, ఎటు లెఫ్ట్ రైట్కి వెంచర్ చేయకుండా, లేదంటే గ్రూప్ నుంచి వెనక్కి ముందు పడకుండా ఖచ్చితంగా గ్రూప్తో పాటు వెళ్ళాల్సిందే. ఒక మీడియం అనే స్పీడ్లో వెళ్ళండి. సెకండ్ మన స్టాఫ్కే ఖచ్చితంగా ఎక్కడైనా బాత్రూమ్స్కి వెళ్ళినాడు, లోపలికి వెళ్ళినాడు అట్లా వెళ్ళకూడదు. ఎందుకంటే యానిమల్ అటాక్స్ కానీ అవి కానీ ఎప్పుడైనా అన్ఎక్స్పెక్టెడ్ ఉంటుంది. సో మనం ఉండదు ఇక్కడ లేదు అనేది అనుకుంటే అప్పుడు మాత్రం జరుగుతుంది, ఉంటేనే ఎవరు పోదు కదా. సో ఖచ్చితంగా మీరు ఫారెస్ట్లోకి కాలు పెట్టినప్పుడు ఫారెస్ట్ గురించి ఒక సెన్సిటివిటీ అనేది మనకి వేసుకోవాలి. ఫారెస్ట్ డ్రెస్, ఇప్పుడు ఈ టీ షర్ట్ నేను వేసుకున్నాము, మామూలుగా బయట టీ షర్ట్ వేసుకొని తిరగము. సో ఎందుకంటే ఫారెస్ట్ అనేది ఇది ఒక కలర్, ఫారెస్ట్లో రెడ్ కలర్ పెడితేనే మనకు ఇక్కడ ఎలిఫెంట్స్ లేదు, ఎలిఫెంట్స్ ఉంటే మన దగ్గరికి వచ్చేస్తారు. ఈ కలర్ చూసి కానీ ఈ పర్ఫ్యూమ్ పెట్టి కానీ కిలోమీటర్స్ నుంచి ఒక 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ నుంచి మన దగ్గరికి వచ్చేస్తారు. సో యానిమల్స్ అంతా సెన్సిటివ్గా ఉంటుంది. సో ఖచ్చితంగా మనం ఎక్కువగా యాక్టివ్గా కాకుండా we have to be part of the forest అనేది ఈరోజు కనీసం ఉండాల్సిందే. సో అది ఒకటి. సో అందరం ఇక్కడే నేచర్ ఎంతూసియాస్ట్ ఉన్నారు నేను అనుకుంటున్నాము. చాలామంది ఇప్పుడు మాట్లాడడం గ్రూప్స్ కూడా ఇంటూ the nature అనేది చాలా మంచి సర్వీస్ కూడా చేస్తున్నాడు వాళ్ళు ఫారెస్ట్లోకి. చాలా ఇప్పుడు నాగిరెడ్డి గారు ఉన్నారు, చాలా ఎక్స్పీరియన్స్గా యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తున్నాడు. సో అలాంటివి ఎంతూసియాస్ట్ను చూసి మేము కూడా ఇన్స్పైర్ అవుతాము. ఇంకా ఫర్దర్ ప్రోగ్రామ్స్ కూడా అట్లాంటివి కండక్ట్ చేయడానికి ట్రై చేస్తాం. డెఫినెట్గా మీ రెస్పాన్స్ను బట్టి మా నెక్స్ట్ రెస్పాన్స్ ఉంటుంది. సో మీరు కూడా దీన్ని ఒక పాజిటివ్ రూపంలో తీసుకొని ఒక మంచి ఒక ఎక్స్పీరియన్స్ లాగా తీసుకొని నేచర్ గురించి కానీ ఫారెస్ట్ గురించి కానీ మీరు ఈరోజు ఎక్స్పీరియన్స్ చేయండి. మేము బేసిక్ అరేంజ్మెంట్స్ చేసుకున్నాము, వాటర్ కానీ టిఫిన్ కానీ మీకు అన్నీ ఉంటుంది. ఏదైనా మీకు స్పెషల్ నీడ్స్ ఉన్నాయంటే అన్నీ మీరు క్యారీ చేయాల్సిందే. సో ఫారెస్ట్లో అంతవరకే మనకు దొరికేది. సో ఇంకా చిన్న పిల్లలు కూడా ఉన్నారు, సో పిల్లలను తీసుకొని వాళ్ళని కూడా సెన్సిటైజ్ చేయండి ఫారెస్ట్ గురించి, నేచర్ గురించి. ఇంకా నెక్స్ట్ టైం ఇంకా పిల్లల్ని తీసుకొస్తే ఇంకా బెటర్. అందుకని మనం సింపుల్ ట్రెక్స్ ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నాము. సో ఇది అంతా ప్లెయిన్ ట్రెక్, పెద్ద కొండ ఎక్కేది కానీ ఏం లేదు దీంట్లో. సో that but vegetation అనేది చాలా ఉన్నాయి. ఇప్పుడు బర్డ్స్ సౌండ్ కూడా మనం చాలా చూస్తున్నాము. అట్లాగే మనమే సౌండ్ చేస్తుంటే వాళ్ళ సౌండ్ మనకి రారు. సో అందుకనే మనం ఖచ్చితంగా సైలెంట్ ఉండి అన్నీ అబ్జర్వ్ చేస్తూ జస్ట్ let 2 hours మీరు నేచర్తో ఉండండి అంతవరకే. Okay, thank you.
Plastic కూడా వీళ్ళు ఏదన్నా తెచ్చుకుంటే పడేయకుండా బ్యాగ్లో
Excuse me.
ఒక్క 1 minute.
To clear.
So ఇప్పుడు ఆల్రెడీ మీకు తెలుసు ప్లాస్టిక్ పొల్యూషన్ అనేది పెద్ద ప్రాబ్లమే. ఫారెస్ట్లోకి వస్తే ఇంకా సెన్సిటివ్, ఎందుకంటే వైల్డ్ యానిమల్స్ కూడా దాన్ని మళ్ళీ తినడానికి కానీ ఫారెన్ మెటీరియల్ కాబట్టి ట్రై చేస్తుంది, వాళ్ళకి కూడా చాలా హార్మ్ ఉంటుంది. సో ఇది ప్రిస్టీన్ ఎన్వైర్న్మెంట్లో మీరు ఏది ప్లాస్టిక్ చిన్న రేపర్ కూడా దాంట్లో దయచేసి వదిలేయకూడదు. ఎందుకంటే if you are doing that You are doing, మీరు మీ దృష్టిలోనే you are doing wrong. So మీరు ఖచ్చితంగా ఎక్కడైనా be a responsible one. మేము ఫారెస్ట్లో ఉన్నాము అంటే మేము మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం, బట్ ఫారెస్ట్లో ఉంటే మాకు ఎన్ఫోర్స్మెంట్ కూడా ఉంటాయి. If you somebody does out of the way వెళ్ళి ఏదో ఒకటి చేస్తేనే ఫారెస్ట్ యాక్ట్స్ ప్రకారం కూడా మేము యాక్షన్ తీసుకోవాల్సిందే వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే we can not allow ఫారెస్ట్లో ఏదో రకంగా యాక్టివిటీ, మీరు ఎక్కడికి పోయినా సిగరెట్ తాగుతున్నాడు కానీ కొంతమంది అట్లాంటివి ఎవరు చేయొద్దు దయచేసి ఇక్కడ. ఎందుకంటే మేము ఇక్కడ మీకు పిలిపించడానికి only because you are interested అనేది పిలిపించినాము అంతే. ఇక్కడ పిలిపించడం అనేది మాకు అవసరం ఏం లేదు, కానీ but we want public to come enjoy the nature, దాన్ని ఫర్దర్ క్యారీ చేయాలని ఒక బాధ్యతతో తీసుకుపోతారని. అందుకే ఆ సిరీస్లో మీరు ప్లాస్టిక్ కూడా ఏం వదిలేయద్దు. ఏదైనా ఉంటే మీ పాకెట్లో పెట్టండి, మీ బ్యాగ్లో పెట్టండి, పక్కన వాళ్ళకి ఇవ్వండి. టెంపుల్ దగ్గర డస్ట్బిన్ ఉంటే దాంట్లో పెట్టేసేయండి. ప్రశాంతంగా ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడ మనం 2 అవర్స్ దాకా స్పెండ్ చేయగలిగినాము. మీరు కూడా అందరం బాగా కోఆపరేట్ చేసినాడు. ఎక్కడ ఎటువంటి ప్లాస్టిక్ కానీ ఎవరు డిస్పర్స్ చేయకుండా, ఇర్రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేయకుండా అందరం బాగా ఎంజాయ్ చేస్తూనే వచ్చినాడు. ఇంకా ఖచ్చితంగా మీరు జంతువులు కూడా ఏమైనా చూసినాడు, జంతువులు సైన్ కానీ ఏదైనా చూసినాడు, చిరుత సైన్ కానీ, చిరుత పగ్ మార్క్ కానీ, చిరుత జాడ కానీ, పాదాలు కానీ, కనితి కానీ, స్లాత్ బియర్ కానీ, బియర్ది, స్లాత్ బియర్ది చూసినాడు? స్లాత్ బియర్ పగ్ మార్క్స్ కానీ, సాంబర్ పగ్ మార్క్స్ కానీ, సాంబర్ ఏది, స్పాటెడ్ డియర్ ఏంది అని అర్థం చేయగలుగుతారు. ఇప్పుడు కొన్ని జాడలు అక్కడ ఉంటుంది కదా రస్తాలు, మనం పోతే రస్తాలు, స్పాటెడ్ డియర్ ఏందినే, సాంబర్ ఏందినే, అది అందరం చూసినాడు నేను అనుకుంటా, ఎందుకంటే అదే చెప్పినాం స్టార్టింగ్లో. సో మీరు దాంట్లో ఒక 10% వరకే స్లాత్ బియర్ కానీ వైల్డ్ బోర్ కానీ చూసినాడు. లెపర్డ్ సైన్ కూడా ఉన్నింది, జాడ ఉన్నింది. సో అన్ని వైల్డ్ అనిమల్స్ తిరుగుతూనే ఉంటుంది. మనం డే టైంలో ఉంటాం కాబట్టి డిస్టర్బెన్స్ వల్ల ఎక్కడ లోపలికే ఉంటుంది. సో మంచి ఒక ఫీల్డ్ సెషన్ అయింది అందరంకి అనుకుంటాము. తర్వాత టెంపుల్ కూడా మనకు చాలా ముఖ్యమైన టెంపుల్ ఇది. మనకు లంకమల్ల టెంపుల్ అనేది ఫారెస్ట్లో మనం ఎంత ఇంటీరియర్ అయినా కానీ ఇప్పుడు మనం వస్తున్నాము, కానీ వేలాది సంవత్సరం నుంచి టెంపుల్ కానీ పాత వాళ్ళు కానీ ఇక్కడ వచ్చేవాళ్ళే. సో మనకు forest and temples అనేది ఒకటే సింగిల్ ఎంటిటీ మనకు అనుకోవాలి. ఎందుకంటే దేవుడు కూడా టెంపుల్లో ఉండే ఫారెస్ట్లోనే అంత ఇంపార్టెంట్ ప్లేసెస్లోనే ఉంటాడు. సో ఈ ప్లేసెస్కి ఇప్పుడు ఉండే మనం ఈ స్థానంకి అనేది సెంక్టిటీ చాలా ఎక్కువ ఉంది. మనం ఈరోజు నేచర్ను స్టడీ చేస్తాము, కానీ నేచర్ అనేది ఎప్పుడో నుంచే ఉన్నాయి. సో ఇది చాలా ఇంపార్టెంట్ అనే ప్లేస్, ఒక ప్రిస్టీన్ అనే ప్లేస్, ఒక మనకి మన దేశంకి కానీ మన కల్చర్కి కానీ ఇది ఒక ఇర్రిమూవబుల్ ప్లేస్ అని, ఇర్సపరేబుల్ ప్లేస్ అనేది అనుకుంటాము. సో ఈ టెంపుల్ ఏరియాలో ఇక్కడికి ఒక ఎన్వైర్న్మెంట్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది. మ్యాంగో ట్రీస్ ఉన్నాయి, hundreds of years అనేది మ్యాంగో ట్రీస్ ఇవి అన్నీ 300 ఇయర్ 400 ఇయర్స్ నుంచే ఉంటుంది. ఇప్పుడు ఇది పోతేనే మళ్ళీ ఈ ఫారెస్ట్ ఎట్లా, ఈరోజు మీరు ఏదో ఫారెస్ట్ చూస్తున్నాడు కదా, ఇది ఇంకా 400 ఇయర్స్ బ్యాక్ ఈ ఫారెస్ట్ ఎట్లా లేదు, వేరే రకంగా ఫారెస్ట్ ఉండింది. సో ఫారెస్ట్ అనేది ఒక లివింగ్ బీయింగ్. ఇప్పుడు మనిషి ఎట్లా చేంజ్ అవుతూనే ఉంటాడు, అట్లాగనే ఈ ఫారెస్ట్ కూడా చేంజ్ అవుతూనే ఉంటుంది. ఇంకా 200 300 ఇయర్స్ తర్వాత ఇక్కడ వేరే ఫారెస్ట్ ఉంటుంది. అసలు ఈ మ్యాంగో చెట్లు లేకుండా ఇంకా వేరే తెల్లమద్ది చెట్టు వచ్చేస్తుంది, లేదంటే ఇక నేరేడు చెట్లు వచ్చేస్తుంది. సో ఆ విధంగా మొత్తం ఫారెస్ట్ అనేది చేంజ్ అవుతూనే ఉన్నాయి. కానీ ఈ కొండ కానీ ఈ వాటర్ ఫాల్ కానీ ఈ టెంపుల్ కానీ అవి అన్నీ ఫిక్స్ ఉన్నాయి మనకు. అవి ఇంకా వందల సంవత్సరం వేల సంవత్సరం వచ్చిన తర్వాత కూడా ఈ కొండ కానీ వాటర్ ఫాల్ అట్లాగే ఉంటుంది. సో ఈ అంతా డైనమిక్స్లో మన పాత్ర అనేది మన రోల్ అనేది చాలా చిన్నగా ఉన్నాయి. మనం ఒక 20 year 30 year 40 year 100 years 200 years కూడా మనం లైఫ్ అనుకుంటే కూడా అది కూడా చాలా స్మాల్గా ఉంది. సో ఈ అంతా మీకు ఎందుకు చెప్తున్నామంటే మీకు పర్స్పెక్టివ్లో ఉండాలి, మనం ఎక్కడ ఉన్నామని, ఈ ప్లేస్కి ఇంపార్టెన్స్ ఏముంది, దాంట్లో మనం వచ్చిన మన రోల్ ఎంతవరకే ఉంది. సో అంతవరకే మనం అర్థం చేస్తేనే ఇంకా నెక్స్ట్ టైంకైనా ఇంకా కొన్ని మిగులుతుంది thoughts. So we'll share next time. అందరికి మంచి ఎక్స్పీరియన్స్ అయింది, అందరం మంచిగా కోఆపరేట్ చేసినాడు. సో చాలా thanks. చిన్న పిల్లలు కూడా వచ్చినాడు, సంతోషం అనేది వాళ్ళు చూసుకొని, ఎందుకంటే వాళ్ళ నెక్స్ట్ జనరేషన్. సో వాళ్ళు చూస్తేనే మనకు చాలా వాళ్ళకి కూడా చాలా బ్యాలెన్స్గా ఉంటుంది. నేచర్ ఎడ్యుకేషన్ అనేది ఎప్పటికైనా మనతో పాటు ఉంటుంది. మనం ఎంత పెద్ద అయినా ఎంత చిన్న అయినా కానీ it will be a part of us. So అందరికి మళ్ళీ ఒకసారి thanks. Forest staff కూడా నేను స్పెషల్గా thanks చెప్తాము, ఎందుకంటే వాళ్ళు మా టీంకి కూడా అందరం బాగా కోఆపరేట్ చేసుకొని ఎప్పటికెప్పుడు ఒక 2 days back 3 days back టైంలోనే అంతా అరేంజ్ చేసుకొని, ఈరోజు ఈవెన్ దో రేంజ్ ఆఫీసర్ గారు ఇక్కడ లేదు, సో కానీ మిగతావి అందరం స్టాఫ్ బాగా వాళ్ళ డ్యూటీస్ను సక్రమంగా ఏర్పాటు చేసుకున్నాడు. ఎక్కడైనా ఎవరైనా ఏదైనా సజెషన్స్ ఉంటే ఖచ్చితంగా మాకు కానీ మా స్టాఫ్కి చెప్పండి. నెక్స్ట్ మనం trekking programme conduct చేస్తే అప్పుడు డెఫినెట్గా ఇన్కార్పొరేట్ చేస్తాము. సోషల్ మీడియా ఫ్రెండ్స్ కూడా చాలామంది వచ్చారు, నాగిరెడ్డి గారు కానీ వాళ్ళ మన into the nature team కానీ వాళ్ళు కూడా చాలా అప్రిషియబుల్ వర్క్ అనేది చేస్తున్నాడు అనుకున్నాను. ఎందుకంటే ఎంత రెగ్యులర్గా ఫారెస్ట్లో, ట్రైల్లో పోయి ఇక్కడికి లంకమలకి వచ్చి కూడా ప్లాస్టిక్ క్లియర్ చేయడం కానీ, తర్వాత ఇంకా వేరే టీమ్స్ను మొబిలైజ్ చేయడం కానీ, మన స్టాఫ్ కూడా రెగ్యులర్ సపోర్ట్ చేయడం కానీ అన్ని యాక్టివిటీ చేస్తున్నాడు. సో ఇంకా వాళ్ళను కూడా మనం ఇంకా ఇన్వాల్వ్ చేసుకొని ఫ్యూచర్లో ట్రెక్స్ కానీ ఇంకా అన్నీ పెడతాము. మీరు కూడా ఏదైనా సజెషన్స్ ఉంటే డెఫినెట్గా ఆల్వేస్ welcome.